హాయ్ వ్యూవర్స్, కొండవీడు దగ్గర ఉన్న ఒక చిల్డ్రన్ పార్క్ దగ్గరకు వచ్చాము. మేము లోపలికి ఎంట్రీ ఇవ్వగానే టికెట్ అడిగారు. ఒక్కొక్క చిల్డ్రన్కి 20 20 రూపీస్ అంట. సర్లే అని కట్టేసాము. ఇంకా లోపల ఫ్రీగా ఆడుకోవచ్చు. అక్కడ నెమలీలు కూడా ఉన్నాయి. శివుడి విగ్రహము, నంది విగ్రహము, పార్వతీదేవి విగ్రహము, శివుడి విగ్రహము. ఇంకా అక్కడ ర్యాబిట్స్ కనపడితే మేము ర్యాబిట్స్ తోటి కూడా ఆడుకున్నాము. ర్యాబిట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ బుద్ధుడి విగ్రహం చూసాము. ఇంకా అక్కడ జంపింగ్ చూసాము. ఇదేమో రౌండ్ జైంట్ వీల్ అంట. ఇక్కడ కనపడుతున్నాయి హెలికాప్టర్ రైడ్ ఉండిద్ది. హెలికాప్టర్ రైడ్ దానికి 30 రూపీస్ అంట. మినీ ట్రైన్ ఉంది, దానికి కూడా 30 రూపీసే. ఫిషెస్ రౌండ్ ఉంది, అది 20 రూపీస్. సైకిలింగ్ రౌండ్ కూడా ఉంది, అది కూడా 20 రూపీస్. ఇదేదో మమ్మీ ట్రైన్ అంట. ఇక్కడ ఎలిఫెంట్స్ అను ఫొటోస్ తీసుకోవడానికి పెట్టారు, బాగుంది. ఇది యారో షూట్, పాండా ట్రైన్, ఇది మినీ పాండా ట్రైన్. ఇక్కడ దేవుడి విగ్రహము. ఇంకా అన్నీ చూడడమే కాదులే అని కార్ రైడ్ కూడా ఎక్కాము. పెద్ద ట్రైన్ రైడ్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా సైకిల్ రైడ్ ఉంది, 20 రూపీస్ చెప్పాను కదా. కార్ రైడ్ కూడా చాలా బాగుంది. పక్కనే షటర్ క్లోజ్ చేసేసారు.
ఇదైతే సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం అన్నమాట. ఇక్కడైతే చాలా పువ్వులు ఉన్నాయి. ఇంకా ఇక్కడేమో స్వామిది ఒకటి ఉంది. తర్వాత ఇక్కడైతే ఫోటోషూట్ తీసుకోవడానికి సూపర్గా ఉంటుంది. పార్క్ కంటే ఫోటోషూట్ పార్క్ అని పెడితే బాగుండేది. చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. కృష్ణుడి విగ్రహం, రాముడి విగ్రహం, ఇంకా చాలా విగ్రహాలు అయితే సూపర్గా ఉన్నాయి.
ఇక్కడైతే.
Thank you for watching. Bye guys. Isho.